శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణనాన్త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః.
ఓకేనా? శ్రీ గురుభ్యో నమః. Shree Dhatre Namaha. హరి ఓం. ఇవాళ బాగా అందరినీ ఎక్కువగా వేధిస్తున్న సమస్య thyroid. ఈ thyroid లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి హైపోథైరాయిడ్, ఇంకోటి హైపర్ thyroid. thyroid అనేటువంటి గ్రంథి మన యొక్క కంఠం దగ్గర ఉంటుంది. ఈ గ్రంథి కనుక సరిగ్గా ఉంటే మన యొక్క శరీరం సమతుల్యంగా ఉంటుంది, అంటే బ్యాలెన్స్గా ఉంటుంది. ఈ thyroid గ్రంథిలోంచి వచ్చేటువంటి హార్మోన్లు అవి ఎక్కువైతే ఒక ప్రమాదం, తక్కువైతే ఇంకొక ప్రమాదం. హార్మోన్లు ఎక్కువైతే మనిషి శరీరం సన్నబడిపోతుంది. ఎంత తిన్నా కూడా ఆ శరీరం సన్నబడిపోతుంది. కళ్ళు గుడ్లు రెండు పిగ్గున్నట్టుగా బయటకు వచ్చేస్తాయి, బాగా ఊబికి బయటకు వస్తాయి. అది దాన్ని హైపర్ thyroid అంటారు. thyroid తక్కువ ఉంటే శరీరం పెరుగుతుంటుంది, అంటే మన మెటబాలిజం అనేది ఉండదు, జీర్ణం అవటం కానీ అరుగుదల కానీ ఇవేమీ ఉండవు. అందువల్ల శరీరం పెరుగుతుంటుంది. ఇది thyroid సమస్య. thyroid గ్రంథి మనకు కంఠనాళంలో ఉంటుంది. ఈ లలితా సహస్రనామ స్తోత్రంలో పశ్యంతి మధ్యమా వైఖరి పరాపశ్యంతి మధ్యమా వైఖరి అనేటువంటి ఒక శ్లోకం ఉంటుంది. అంటే మన శరీరంలో వచ్చేటువంటి వాక్కు, మనం నోటిలోంచి బయటకు వచ్చే వాక్కు నాలుగు రూపాలుగా బయటకు వస్తుంది. మొట్టమొదటిది పర. పర అంటే అక్కడెక్కడో ఉన్నటువంటిది, దివిలో ఎక్కడో ఉన్నటువంటిది పర. పశ్యంతి అది ప్రారంభమవటం పశ్యంతి. మధ్యమ ప్రారంభమై నాభి దగ్గర ప్రారంభమైనటువంటి ఆ వాక్కు ప్రయాణం చేస్తూ పైకి వస్తుంది. వైఖరి మన కంఠనాళంలోంచి బయటకు వచ్చేటువంటి శబ్దాన్ని వైఖరి అంటారు. ఈ వీటన్నిటికీ అధిష్టాన దేవత, వాక్కుకు అధిష్టాన దేవత సరస్వతీదేవి. అయితే ఈ కంఠనాళంలోంచి వాక్కుకు బయటికి రావాలంటే అక్కడ కొంతమంది దేవతలు ఉంటారు. మామూలుగా కూడా మన కంఠనాళంలో ఏడు రకాల వాహికలు కలుస్తాయి. రెండు చెవుల నుంచి రెండు నాళాలు, ముక్కు నుంచి ఒక నాళము, కళ్ళ నుంచి ఒక నాళము, నోటి నాళము, ఇవి పైనుంచి వచ్చేవి. కింద నుంచి అన్నవాహిక ఒకటి, లంగ్స్ నుంచి ఊపిరితిత్తుల నుంచి వెళ్ళేది ఒకటి. ఇట్లా ఏడు నాళాలు అక్కడ కలుస్తాయి. ఈ ఏడు నాళాలు కలిసిన చోట ఒక కవాటం ఉంటుంది. మనం అన్నం తినేటప్పుడు ఆ మెతుకులు కనుక అన్నవాహికలో కాకుండా ఊపిరితిత్తుల్లోకి వెళితే మనకు పొరబోదు.
కొరబోయినప్పుడు మన దగ్గు వస్తుంది. ఆ దగ్గు వచ్చినప్పుడు ఆ మెతుకులు మన ముక్కులోంచి బయటకు వస్తాయి. సో ఇక్కడ ఏడు నాళాలు కలుస్తాయి. ఈ ఏడు నాళాలు కలిసేటువంటి వాక్కు బయటకు వచ్చే చోట దీనికి అధిష్టాన దేవతలు ఉన్నారు. వాళ్ళని వశిన్యాది వాగ్దేవతలు అంటారు. వశిన్యాది వాగ్దేవతలు ఈ వీళ్ళు ఎనిమిది మంది ఉంటారు. వీళ్ళు ఎనిమిది మంది వాక్కును నిర్దేశిస్తారు. కనుక thyroid కనుక ప్రాబ్లం ఉన్న వాళ్ళకి thyroid బాగా ఎక్కువ వచ్చేస్తుంది అనుకోండి, దాన్ని తగ్గించాలి. thyroid తక్కువ ఉందనుకోండి, దాన్ని ప్రేరేపించాలి. ఈ సృష్టిలో ఒక మనిషికి విపరీతమైన ప్రేరేపణ ఉన్నప్పుడు దాన్ని శాంతింపజేసేది తెల్లటి తత్వం. సృష్టిలో ఒక మనిషికి అసలు ఉత్పత్తి లేనప్పుడు దాన్ని ప్రారంభ ప్రేరేపించేది ఎర్రటి తత్వం. కనుక ఇక్కడ సరస్వతీదేవి ఫోటో తీసుకొని ఆవిడికి ఎర్రటి కుంకుమతో పూజ చేస్తాం. ఇక్కడ ఒక ప్రక్రియ చేస్తారు. ముందు సరస్వతీదేవి ఆమె నమస్కారం చేయడం,
ఒకసారి తిప్పమ్మ, రూపం తిప్పమ్మ.
ధూపం అమ్మవారికి ధూపం చూపించాలి, నమస్కారం చేయాలి, చెంపలేసుకోవాలి, ఒక గుంజి తీయాలి, కొంచెం కుంకుమ అమ్మవారి పాదాల దగ్గర పెట్టాలి. మరలా నమస్కారం, చెంపలేసుకోవడం, ఒక గుంజి తీయడం, మరలా కొంచెం కుంకుమ పెట్టడం. అట్లా ఎనిమిది సార్లు చేయాలి. ఇట్లా లెక్క మర్చిపోకుండా ఉండడం కోసం ఏడు సార్లు ఎనిమిది సార్లు ఇట్లా పెడుతున్నారు. ఒకే దడ వస్తే ఎనిమిది చేసామా ఆరు చేసామా మర్చిపోయే ప్రమాదం ఉంటుంది. ఈ విధంగా ఎనిమిది చోట్ల పెడితే మర్చిపోకుండా ఉంటాం. ఇది ఇట్లా ఒకసారి చేసిన తర్వాత కాస్త నీళ్లు తీసుకొని కళ్ళు తుడుచుకోవాలి, చెవులు తుడుచుకోవాలి, మళ్ళీ ఎనిమిది సార్లు చేయాలి. ఈ విధంగా రోజు మొత్తం మీద పది సార్లు పదకొండు సార్లు మనకు ఎంత ఓపిక ఉంటే అన్ని సార్లు చేస్తే thyroid ఒక నెల రోజుల్లో తగ్గుతుంది. దీన్ని మధ్యాహ్నం భోజనం చేయకముందు ఎన్నిసార్లైనా చేయవచ్చు. భోజనం చేసిన తర్వాత నాలుగు గంటలు ఎటువంటి ప్రక్రియలు చేయకూడదు. నాలుగు గంటల తర్వాత స్నానం చేసి మళ్ళీ ఈ ప్రక్రియ చేయాలి. అయితే ఈ ప్రక్రియలన్నింటిలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన విషయం ఏమంటే, ఇంట్లో ఎవరైనా మహిళలు నెలసరి రోజుల్లో ఉంటే ఆ ఇంట్లో వాళ్ళు ఎవ్వరు కూడా ఈ ప్రక్రియలు చేయకూడదు. మిగిలిన వాళ్ళు మగవాళ్ళు కానీ పిల్లలు కానీ ఎవ్వరు ఈ ప్రక్రియలు చేయకూడదు.
ఆ ఇంట్లో మహిళకి ఐదో రోజు అందరూ తలస్నానం చేయాలి. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తలస్నానం చేయాలి. పసుపు నీళ్ళతో ఇల్లంతా శుద్ధి చేసుకోవాలి. ఆ నాలుగు రోజుల పాటు వాడినటువంటి పక్క బట్టలు కానీ మిగిలిన బట్టలు కానీ అవన్నీ తీసేసి ఉతికిన బట్టలు వేసుకొని మళ్ళీ ఆరో రోజు నుంచి ప్రక్రియ ప్రారంభించాలి. మీరు ఎంత కష్టపడి ఆ సమయంలో చేస్తే ఇది మొత్తం రివర్స్ అవుతుంది. మనం ఊహించనటువంటి విపరీత పరిణామాలు మనకు వస్తాయి. ఈ నియమాన్ని మాత్రం ప్రతి ప్రక్రియలో మనం పాటించాల్సి ఉంటుంది. ఈ thyroid చేస్తున్నటువంటి లక్ష్మీ కుమారి, ఏం పేరు? వరలక్ష్మి, కొత్త వరలక్ష్మి, ఆవిడ యొక్క అనుభవం చెప్తారు ఇప్పుడు. గట్టి మాట్లాడండి.
గురువుగారికి నమస్కారం. మాకు thyroid ఉండి ఇరవై సంవత్సరాలైంది. కానీ మాకు అర్థం అవ్వలేదు ఫస్ట్. తర్వాత చూపించుకుంటే స్కిన్ తేడా వచ్చిందని చూపిస్తే థై thyroid ఉందని చెప్పారు. కానీ గురువుగారు ఇక్కడికి వచ్చారని చెప్పేసి వచ్చాము. వస్తే thyroid ఉందనమ్మా, ఇలా చేయమని చెప్పారు. సరస్వతీదేవికి మూడు సార్లు చేయి రోజు అని. తర్వాత మూడు రోజుల తర్వాత ఎనిమిది సార్లు చేయమని చెప్పారు. ఎనిమిది సార్లు చేస్తూనే ఉన్నాను. నాకు అంతకుముందు స్కిన్ ఎండిపోయినట్టుగా ఉండేది, ఇప్పుడు మెత్తగా అనిపించింది. నాకు మటుకు ఇది అనుభవం అర్థమైంది అందరికీ.
స్వస్తి. ఏతత్ ఫలం సర్వం శ్రీ గంగాపార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి దేవతార్పణమస్తు. తత్సద్ బ్రహ్మార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయితే ఈ ప్రక్రియలన్నింటిలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన విషయం ఏమంటే, ఇంట్లో ఎవరైనా మహిళలు నెలసరి రోజుల్లో ఉంటే ఆ ఇంట్లో వాళ్ళు ఎవ్వరు కూడా ఈ ప్రక్రియలు చేయకూడదు. మిగిలిన వాళ్ళు మగవాళ్ళు కానీ పిల్లలు కానీ ఎవ్వరు ఈ ప్రక్రియలు చేయకూడదు. ఆ ఇంట్లో మహిళకి ఐదో రోజు అందరూ తలస్నానం చేయాలి. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తలస్నానం చేయాలి. పసుపు నీళ్ళతో ఇల్లంతా శుద్ధి చేసుకోవాలి. ఆ నాలుగు రోజుల పాటు వాడినటువంటి పక్క బట్టలు కానీ మిగిలిన బట్టలు కానీ అవన్నీ తీసేసి ఉతికిన బట్టలు వేసుకొని మళ్ళీ ఆరో రోజు నుంచి ప్రక్రియ ప్రారంభించాలి. మీరు ఎంత కష్టపడి ఆ సమయంలో చేస్తే ఇది మొత్తం రివర్స్ అవుతుంది. మనం ఊహించనటువంటి విపరీత పరిణామాలు మనకు వస్తాయి. ఈ నియమాన్ని మాత్రం ప్రతి ప్రక్రియలో.